సౌండ్ వస్తుంది అనుకోకండి, అయ్యగారులు పూజలు చేస్తున్నారు. యాభై రెండవ వార్షికోత్సవాన్ని మా ఇంటి పక్కన కంచి కామాక్షమ్మ టెంపుల్ ఉందన్నమాట.
అక్షతలు పట్టించి తమలపాకు తీసుకుని అమ్మవారికి ఆశీర్వాదంగా బోర్లేస్తూ పట్టుకోండి.
నిన్న నిన్న మధ్యాహ్నం నుంచి మొదలు పెట్టారనమాట.
ఓం ప్రాణ ప్రతిష్టాపనాఖ్యం కరిష్యే అసునీతే పునరస్మాద్ ప్రాణ విహనో దేహి భగం పశ్యేమ సూర్య ఉచరంత.
భోజనాలు చేసేవాళ్ళు చేస్తున్నారు, పూజలు జరుగుతున్నాయి, కుంకుమ పూజలు. జగదాంబ టెంపుల్కి అయితే బయలుదేరామండి. బాగుంది. గుడికైతే వచ్చేసామండి. ఇక్కడ నేను ఐదు గుళ్ళు ఉన్నాయని చెప్తాను కదా. శివయ్య, అమ్మవారు, లక్ష్మీ నరసింహస్వామి పైన గుట్ట మీదండి, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, జంట నాగులు. ఇదేనండి జగదాంబ టెంపుల్. గుడికైతే వచ్చేసామండి. ఇది వంటశాల అన్నమాట. ఇటు వచ్చేసి హోమాలు, నవగ్రహాలు చేస్తుంటారు. నవగ్రహాల అన్నమాట హోమాలు. ఇది టెంపుల్. పండగ కదండి, జనాలు అందరూ వచ్చేసారనమాట. అయితే జగదాంబ గుడి, ఈ గుడి కట్టక ముందు ఫస్ట్ విగ్రహం అండి ఇదే ఉండేదన్నమాట. దీని తర్వాత వే వేరే విగ్రహం తీసుకొచ్చి ప్రతిష్ఠించారనమాట. మా వారు, ఇంకొక భవానీ శంకర్ గారు, ఊళ్ళో పెద్దలు చాలామంది కలిసి ఈ గుడిని కట్టడం, ఊళ్ళో జనాల సహకారంతో ఈ గుడిని అయితే కట్టారండి. జగదాంబ అమ్మవారండి. ఆ పాత విగ్రహం తీసివేసి తర్వాత శాఖ దీన్ని ప్రతిష్ఠించారండి. కింద శ్రీచక్రాన్ని కూడా ప్రతిష్ఠించారు. తర్వాత శివాలయం అండి. సింగరమ్మ కొండ అంటారు. సింగరమ్మ అంటే మేము అమ్మవారు అనుకున్నాము, కానీ లక్ష్మీ నరసింహస్వామి. ఈ పైన రూటు ఉందండి. పైనుంచి మనం వెళ్తే లక్ష్మీ నరసింహస్వామి, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట.
మన మునుల్ని ఎదిరించినట్టు మునుల్ని ఎదిరి
ఇది గుడి అండి. నా వీడియోస్లో ఈ గుడి ఎప్పుడు ఉంటూనే ఉంటుంది.
శ్రీ జయలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద అనుగ్రహ ప్రసాదేన సర్వాభీష్ట ఫలసిద్ధిరస్తు. భవాయ దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ పూర్వాదుస్మరణాంతరే శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సమస్త సన్మంగళాని భవంతు. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ జయలింగేశ్వర స్వామి దేవత పాదోదకం పావనం శుభం. బంగారమేనా?
ఎంత ఎంత పడతాయి, ఎంత ఇస్తున్నారు ఆయన?
పులిహార ప్రసాద్.
లక్ష పుష్పార్చన.
దూరంగా నిమ్మకాయ అమ్ముతాం. ఏంటిది? పెట్టండి పెట్టండి, పచ్చిమిరపకాయ వేసి బొబ్బట్లు అంటే సాయంత్రం చేద్దాం. మరి పులిహార చాలా బాగుంది. గుళ్ళో పులిహార అంటే ఎందుకు బాగుంటుందండి? గుడికి వచ్చిందే పులిహార కోసం. నేను ఎంత ఎంతమంది గుడికి వచ్చి పులిహార తింటారు చెప్పండి?
ఈ విశ్వావసు నామ సంవత్సరంలో సకాలంలో వర్షాలు పడి సకాలంలో పంటలు పండి మన ఇరు రాష్ట్రాల్లోనూ ప్రజలందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఆ స్వామివారి కృపకు అందరూ పాత్రులవుతూ జనులందరూ సఖ్యంగా జీవించాలని కోరుకుంటూ ఆ స్వామివారి యొక్క శుభాశీస్సులు మీ అందరిపై ప్రసరింపబడాలని ఆశిస్తున్నాం.
అన్నగారు అయితే ఇప్పుడు చెప్పారు కదండి, ఇంకోండి అసలు అయ్యగారు అనమాట ఈ దేవస్థానానికి అయ్యగారు.
అందరికీ విశ్వావసు నామ సంవత్సరాది శుభాకాంక్షలండి. ఈ విశ్వావసు నామ నామ సంవత్సరం అందరికీ కూడా శుభ సౌభాగ్యాలు అందించాలని, అలాగే అందరికీ సుఖశాంతులు అందించాలని కోరుకుంటున్నామండి. ఈ జగదంబా సమేత జయలింగేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల అందరూ వారి కృపా కటాక్షాలతో అందరూ కూడా సుఖ సంతోషాలు పొందుతారని ఆశిస్తున్నాం.
అమ్మగారు తెలుసు కదా, లక్ష ఒత్తులు వెలిగించుకున్నారు ఆ అమ్మగారు అనమాట. జనం అయితే పొద్దుటి నుంచి బాగానే వస్తున్నారండి. ఇక్కడ ప్రసాదం కూడా వచ్చేసి షడ్రుచుల సమ్మేళనం, ఉగాది పచ్చడి కూడా, పులిహోర పరమాన్నం అయిపోయింది ఇది.
కింద గుడి దగ్గర నుంచి పై గుడికి అయితే వెళ్తున్నామండి. చక్కగా కారు, ఆటోలు వెళ్తాయండి, బస్సు కూడా వెళ్తుంది. ఎందుకంటే కార్తీక మాసం ఇక్కడ స్కూళ్ళకి స్కూల్ నుంచి ఇక్కడికి విహారయాత్రకు వచ్చారండి. వనభోజనాలకు కూడా వచ్చారనమాట. సిమెంట్ రోడ్డు పోసారు అండి. గుట్ట ఎక్కుతున్నట్టే ఉంటుందన్నమాట. గుట్టే చెప్పాలంటే. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిన అతనికి గుడి గురించి మొత్తం తెలుసండి. ఎందుకంటే ఈ గుడి దగ్గరే ఎక్కువ పూజ చేస్తూ ఉంటాడు అతను. ఈసారి నేను తనని అడిగి ఈ గుడి వచ్చేసిందండి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్. ఇదే చూడండి, ఇంత కొండ మీద ఉందన్నమాట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఇదన్నమాట. హోమాలు కూడా చేస్తారండి స్వాతి నక్షత్రం నాడు. ప్రత్యేకంగా స్వాతి నక్షత్రం అప్పుడు లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం, హోమాలు ఉంటాయన్నమాట. దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా ఇంటికి వెళ్తున్నాము. పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అది కూడా చూసుకొని ఇంటికి వెళ్ళిపోతాము. ఇంటికైతే వచ్చేస్తున్నామండి. ఇంకా తలుపులేసి ఇంకా జనాలందరూ వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్దాము. ఇటు సైడ్ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. అంతా అడవి అనమాట. ఇటు నుంచి కూడా మెట్లు దిగేసి ఇటు రావచ్చు అనమాట. లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ అయిపోయాక ఈ మెట్ల మీద ద్వారా ఇలా రావచ్చు.
ఒక్కసారి గుడికి విచ్చేసారంటే కొండపైన ప్రశాంతమైన వాతావరణంలో ఒక గంట ఉందాం అనుకున్న వాళ్ళు రెండు గంటలు ఉంటారండి. చాలా బాగుంటుంది. సాయంత్రం పూట ఇంకా బాగుంటుంది అనమాట. ఆంజనేయ స్వామి వనభోజనాలు కూడా జరుగుతూ ఉంటాయండి ఇక్కడ కార్తీక మాసంలో. శ్రవణం ఉందండి, వేరే టెంపుల్కి వెళ్ళాలి. ఇక్కడైతే ఇంతటితో మా ఊరి గుడిలో పూజలు అయితే అయిపోయినాయి. ఇంక ఇంటికి వెళ్తున్నాం అనమాట. అయితే అసలు సింగరమ్మదండి, ఇక్కడ పడిపోకుండా అయితే కట్టారనమాట. అసలు సింగరమ్మ అనేది ఇక్కడ వెలిసిందనమాట. సింగరమ్మ అంటే అమ్మవారని అనుకున్నాము. చూడండి, తుప్పలు కొండల్లో వెళ్తున్నా నేను. దారి ఉంటుంది, చక్కగా నిదానంగా వెళ్ళొచ్చు అనమాట. చూడండి, అసలు సింగరమ్మ అయితే ఇక్కడ అనమాట. అయితే లక్ష్మీ నరసింహస్వామి అని తెలీదు, అమ్మవారని అనుకున్నారు. తర్వాత యాదగిరిగుట్ట ప్రధాన అర్చకులు వచ్చి ఇది సింగరమ్మ అమ్మవారి లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారుతో కూడిన లక్ష్మీ నరసింహస్వామి అని అయితే చెప్పారండి. ఇదిగో ఇదనమాట. చూసారా ఎంత గుట్టలో వెలిసిందో. దీని కథ విశిష్టత మొత్తం నేను చెప్పిస్తానండి ఒక వీడియోలో. ఆ చెప్పే అతను ఇందాకే వెళ్ళిపోయాడు అనమాట పూజలు చేసి. ఇదండి, చూసారు కదా, దీన్ని కూడా ఇక్కడ కస్టడీ చేశారు. ఈ కొండల్లో గుట్టల్లో వెలిసిందనమాట. అయితే మీకు ఇందాక చూపించిన విగ్రహం కూడా అమ్మవారిది అని చెప్పి తీసుకొచ్చారు. ఇది అసలు విగ్రహం అండి, లక్ష్మీ నరసింహస్వామి వెలిసింది ఇక్కడ స్వయంభూగా. చూసారు కదా, ఇట్లా ఈ వెలిసేసరికి అమ్మవారు అనుకున్నారండి. తర్వాత ఆ విగ్రహం అమ్మవారి విగ్రహం కూడా దొరికిందనమాట. అయితే యాదగిరిగుట్ట ప్రధాన అర్చకులు మాత్రం లక్ష్మీ నరసింహస్వామి అనేసి అన్నారు. అక్కడ అమ్మవారు కూడా ఉన్నారు. చూసారా, మీరు గమనించినట్టయితే స్వయంభూగా వెలిసిన దేవాలయము ఒకసారి దర్శించుకోండి. ఇక్కడికి ఆ ఇక్కడి నుంచి ఇక్కడ నానుడి ఏంటంటే ఈ గుడికి వచ్చి కోరికలు కోరుకుంటే కొంగు బంగారమై తీరుతుంది అనేది నానుడి అనమాట. ఆ ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా దేశ విదేశాల్లో ఉన్న సంవత్సరానికి ఒక్కసారైనా వచ్చి ఇక్కడ అమ్మవారికి చీర గాజులు అన్ని పెట్టి వెళ్ళి తన మొక్కులు తీర్చుకొని వెళ్తుంటారు. అనుకున్న పని జరిగింది అనేది ఇక్కడ నానుడి అనమాట. నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా మేము వస్తున్నాం, మాకు కూడా అనుభవపూర్వకంగా అన్ని కూడా జరిగినాయి అనమాట. చూసారా, అది అసలు స్థానం, పూలు పెట్టారు చూసారా, అదనమాట.
ఆ బండ అ- అక్కడ ఉంది. తర్వాత నిలబెట్టి పూజలు చేస్తున్నారు. ఆ తర్వాత పైన తీసుకొచ్చి అమ్- అసలు గుడి కట్టారనమాట. మన చుట్టుపక్కల ఉన్న దేవస్థానాలను అయితే దర్శించుకొని వాటి విశిష్టత, వాటి చే అన్ని కనుక్కోవాలండి. తర్వాత మన చుట్టుపక్కల ఉన్న గుళ్ళను కూడా వెళ్తుంటే ఏదో ఒక చరిత్ర అనేది అయితే ఉంటుంది. ఆ, నేను ఎక్కువ శాతం మన చిన్న అరుణాచలం వెళ్ళాను. ఇక్కడ చిన్న అరుణాచలం ఉందా అని చాలామంది పర్సనల్గా నాకు ఫోన్ చేయడం జరిగింది. నాకు కూడా తెలియదండి. మేము మేము ఇక్కడ ఉంటున్నాము, మా వారిది స్వస్థలం కూడా ఇక్కడే, భద్రాచలంలో కూడా చదువుకున్నారు. అయినా సరే చిన్న అరుణాచలం ఉందన్న సంగతి తెలియలేదు. మా ఫ్రెండ్ చెప్పడం వల్ల తెలిసింది. ముందు మన చుట్టుపక్కల ఉన్న గుళ్ళు, గోపురాలు, వాటి విశిష్టత ఏంటి అని తెలుసుకున్నాక మనం వేరే గ్రామాలకు వెళ్ళి గుళ్ళని, గోపురాలని, దూరంగా ఉన్న గుళ్ళని, గోపురాలని చూస్తే చాలా బాగుంటుంది అనేది నా పర్సనల్ ఒపీనియను. ఎందుకంటే మన గుళ్ళని చూడటానికి, మన చుట్టుపక్కల ఉన్న గుళ్ళని చూడటానికి ఎక్కడెక్కడి నుంచో జనం వస్తున్నారు. మనకి కొంచెం కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. కానీ అందరూ మన చుట్టుపక్కల ఉన్న గుళ్ళను కూడా తెలుసుకొని వాటి విశిష్టతని నలుగురికి చెప్పుకొని మన గుళ్ళు డెవలప్మెంట్ కూడా చేసుకుంటూ ఆ తర్వాత దూరంగా ఉన్న గుళ్ళకు కూడా వెళ్ళాలని ఆ, అనుకుంటున్నాను నేనైతే. అందుకే నేను ఈ చుట్టుపక్కల ఉన్న గుళ్ళనైతే చూపిస్తున్నాను. ఆ, మన చిన్న అరుణాచలానికి చాలా మంది నా వీడియోస్ చూసి వెళ్ళటం అయితే జరిగింది. భద్రాచలం వెళ్తున్నాం కానీ చిన్న అరుణాచలం మేము ఎప్పుడు చూడలేదండి అని అన్నారు. ఇప్పుడు ఆ, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నా చుట్టుపక్కల ఉన్న గుళ్ళని నేను చూపించినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఆ, నా వీడియోస్ చూసి ఆ, ఆ గుళ్ళకి వెళ్ళిన వాళ్ళందరికీ నా ధన్యవాదములు. ఇదే కామాక్షమ్మ టెంపుల్. భోజనాలు ఇవాళ యాభై రెండవ వార్షికోత్సవాలు అనమాట ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నాయి. చెన్నారాయుడు సేవ అదిగోండి. ఇది టెంపుల్ అన్నమాట. ఇక్కడ భోజనాలు, ఉమ్. సేవ ప్లస్ భోజనాలు చూసారా? వేడివేడి అన్నంలో చక్కగా మామిడికాయ పప్పు, వంకాయ కారం, పరవ చక్కెర పొంగలి, మామిడికాయ పులిహోర అండి.